మరొకసారి ఒక మంచి రెసిపీతో మీ ముందు ఈరోజు నేను. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చాలా పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండే ఈ రెసిపీ పేరు మ్యాంగో చట్నీ. ఈ మ్యాంగో చట్నీ చేసుకునే ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా అదిరిపోయే నా వంట రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఇలాగే నా ఛానల్ని షేర్ చేస్తూ నన్ను ముందుకు నడిపించండి. సో ఈ చట్నీకి కావాల్సింది ముందుగా కచ్చి మామిడికాయ అండి. కచ్చి మామిడికాయ అంటే నోట్లో నీళ్ళు ఊరుతాయి కదండి. ఎస్. సో ఇలాగ కచ్చి మామిడికాయని తొక్క తీసేసి ఒక పెద్ద ముక్కగా కట్ చేసేసి ఆ ముక్కని చిన్న చిన్న పీసెస్గా చేసేసుకోండి. ఈ పీసెస్ని మనం ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. సో ఈ పీసెస్ మనకి లాస్ట్లో అవసరం కాబట్టి లాస్ట్లో వేసేసుకుందాం. మిగిలి ఉన్న మామిడికాయని పెద్ద పెద్ద ముక్కలుగా మనము కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్ చేయడం వల్ల మనము మిక్సీలో వేసుకుంటాం కాబట్టి ఇలాగే కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన తర్వాత దీంట్లో మనకి కారం ఏ విధంగా కావాలో అలాగా వేసుకోండి. పచ్చిమిరపకాయలు మీరు రెండు వేసుకుంటారా ఒకటి వేసుకుంటారా అది మీకు తగ్గట్టు వేసుకోండి. సో ఇక్కడ నేను 3-4 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఈ మ్యాంగో చట్నీలో కొద్దిగా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ 4 పచ్చిమిరపకాయలను యాడ్ చేశాను. ఆ తర్వాత కొద్దిగా పుదీనా రెమ్మలని వేసుకోండి. సో పుదీనాని ఇలాగా త్రుంచి వేసేసుకోండి. వీటన్నిటిని కూడా మనం ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలండి. అలాగే ఒకవేళ మిక్సీ కాకుండా మీరు డైరెక్ట్గా రోల్లో వేసుకొని రుబ్బుకుంటారంటే అలాగైనా రుబ్బొచ్చు. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ జీలకర్రని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ నల్లుప్పును వేసుకోండి. వీటన్నిటిని మిక్సీ పట్టేసి మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. కలర్ చూసారు కదండి ఎంత టెంప్టింగ్గా ఉందో, చట్నీ కూడా అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ చట్నీని ఎలా తినొచ్చో నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. సో దీంట్లో కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఎందుకంటే నల్లుప్పు వేసాం కాబట్టి చిటికెడు ఉప్పుని కొద్దిగా టేస్ట్ కోసం యాడ్ చేసుకోండి.
ఇప్పుడు కట్ చేసిన మామిడి ముక్కలు ఉన్నాయి కదండి, దీంట్లో యాడ్ చేసేసుకుందాం. సో మనకు తినేటప్పుడు మనకి అక్కడక్కడక్కడ మామిడికాయ ముక్కలు వస్తూ ఉంటే నమిలేటప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పేటప్పుడే మీ అందరి నోట్లో కూడా నీళ్ళు ఊరుతున్నాయని నాకు తెలుసు. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ఈ మ్యాంగో చట్నీని ట్రై చేయండి. ఈ చట్నీ దేంతో తినాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో తప్పకుండా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my video.